గత 5 ఏళ్లుగా అతిగతి లేకుండా మూలన పడిన సిఆర్డీఏ ప్రాంతం కూటమి విజయంతో మళ్లీ కలకల్లాడుతుంది. అమరావతి ప్రాంతంలో సిఆర్డీఏ కమిషనర్ వివేక్ యాదవ్ తాజాగా పర్యటించడంతో ఆ ప్రాంతంలో మల్లడి సందడి మొదలైంది. అమరావతి ప్రాంతానికి తాగునీటి అవసరాల కోసం రాయపూడి వద్ద నిర్మిస్తున్న 10 MLD water project పనులను కమిషనర్ పరిశీలించారు. వాటర్ ప్రాజెక్ట్ పెండింగ్ పనులను వేగంగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఉండవల్లి నుంచి వెంకటాపాలెం వరకు కరకట్ట రహదారి వెడల్పు చేయాలని అధికారులను ఆదేశించారు కమిషనర్. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ, చెప్పండి.
యామిని, ఏదైతే అమరావతి రాజధానికి సంబంధించి 29 గ్రామాలు ఏవైతే ఉన్నాయో గతంలో అంటే 2014కు సంబంధించి 2014లో అమరావతి రాజధానిగా కూడా 29 గ్రామాలతో ఇక్కడ సిఆర్డిఏని స్థాపించడం జరిగింది. సిఆర్డిఏ పరిధిలోనే మొత్తం వచ్చేటట్టు అక్కడే అభివృద్ధి అనేది జరిగే విధంగా కూడా ప్లాన్ అయితే చేయడం జరిగింది. ఎప్పుడైతే 2019 గవర్నమెంట్ మారిన తర్వాత అమరావతికి సంబంధించి ఏదైతే అభివృద్ధి పనులు ఉన్నాయో ఆ అభివృద్ధి పనులన్నీ కూడా అటకెక్కాయి. అదేవిధంగా కూడా మూడు రాజధానుల అనేటువంటి కాన్సెప్ట్ ముందుకొచ్చిన పరిస్థితుల్లో అమరావతిని పూర్తిగా నెగ్లెక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఏదైతే టీడీపీకి సంబంధించి టీడీపీ అధికారంలోకి వస్తున్నటువంటి నేపథ్యం, అధికారంలో వచ్చినటువంటి నేపథ్యంలో ఈ అమరావతికి సంబంధించిన పనులు ఏవైతే ఉన్నాయో అది మరింత వేగవంతం అయ్యేటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. నిన్న కనుక మనం చూసుకున్నట్లయితే సిఎస్ అయినటువంటి నీరబ్ కుమారు సిఆర్డిఏ పరిధిలో ఉన్నటువంటి రాజధాని గ్రామాల్లో ఆయన పర్యటించడం జరిగింది. ప్రధానంగా కూడా ఎమ్మెల్యే క్వార్టర్స్, అదేవిధంగా కూడా ఐపీఎస్, ఐఏఎస్కి సంబంధించినటువంటి సివిల్ సర్వెంట్స్కి సంబంధించినటువంటి క్వార్టర్స్ ఆయన పరిశీలించారు. అదేవిధంగా కూడా ఉద్దండరాయనపాలెం అక్కడ ఏదైతే రాజధానికి శంకుస్థాపన చేసినటువంటి ప్రాంతం, అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని, అక్కడ ఉన్నటువంటి కట్టడాలని ఆయన పరిశీలించడం జరిగింది. అలాగే అక్కడ అమరావతికి సంబంధించి బ్లూ ప్రింట్ ఏర్పాటు చేశారు. ఆ బ్లూ ప్రింట్కి సంబంధించినటువంటి స్థలాన్ని కూడా ఆయన పరిశీలించిన మీదట సీడ్ యాక్సెస్ రోడ్డు దగ్గరికి రావటం, సీడ్ యాక్సెస్కి సంబంధించి డివైడర్స్ కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ ఇప్పుడు కనుక అక్కడ పరిస్థితి కనుక చూసుకున్నట్లయితే మాత్రం అక్కడ పిచ్చి చెట్లు మొలిచేసి సీడ్ యాక్సెస్ రోడ్డు పూర్తిగా కూడా దెబ్బతిన్నటువంటి పరిస్థితి, లైటింగ్ కూడా దెబ్బతిన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే నిన్న ఆయన వచ్చిన వెంటనే కూడా అక్కడ ఉన్నటువంటి పనులన్నింటినీ కూడా ఒకసారి పర్యవేక్షించడమే కాకుండా ప్రధానంగా కూడా అక్కడ ఏదైతే సీడ్ యాక్సెస్ రోడ్డుకి సమీపంలో ఉన్నటువంటి ఈ జంగిల్ క్లియరెన్స్కి ఆయన వెంటనే కూడా ఇస్తున్న పరిస్థితి అయితే కనపడింది. దీనికి సంబంధించి 59 ప్రొక్లైన్స్గా నిన్నటి నుంచి కూడా వర్క్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ జంగిల్ క్లియరెన్స్ మాత్రం పూర్తి స్థాయిలో కూడా అక్కడ జరుగుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. అదేవిధంగా కూడా అక్కడ ఏదైతే సీడీ యాక్సెస్ రోడ్డుతో పాటుగా కూడా ఇక్కడ సంబంధించి ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి రాజధాని గ్రామాలకు సంబంధించి గతంలో 2014లో అయితే మాత్రం వాటర్ ఫ్రీక్వెంట్గా వచ్చేందుకు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఫ్రీక్వెంట్గా వచ్చేటువంటి ఏర్పాటు చేసిన సందర్భంలో ఆ పనులు కూడా అటకెక్కినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి ఈ రోజైతే మాత్రం సిఆర్డిఏ కమిషనర్ అయినటువంటి వివేక్ యాదవ్ అక్కడికి వచ్చారు. వచ్చి అక్కడ జరుగుతున్నటువంటి పనులన్నింటినీ కూడా పర్యవేక్షించాడు. మరింత వేగవంతంగా జరగాలని చెప్పి ఆయన చెప్పిన పరిస్థితి అయితే ఉంది. మొత్తానికి ఏదైతే అమరావతినే ఏకైక రాజధానిగా ఉండాలి అని చెప్పి రాజధాని రైతులైతే కాంక్షించారో ఆ కాంక్షించిన నేపథ్యంలోనే అక్కడ ప్రధానంగా అమరావతిని ఏకైక రాజధాని అయ్యేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి పూర్తిగా కూడా డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టించారు. అమరావతి ప్రాంతానికి సంబంధించి రాజధానికి సంబంధించి మరోసారి ప్రజా రాజధానిగా కూడా వర్ధిల్లే విధంగా కూడా టీడీపీకి సంబంధించి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
Right,
ఈ విషయాన్నే సిఎస్గా కూడా నిన్న ప్రముఖంగా కూడా చెప్పాడు. చంద్రబాబు ఆదేశాల మేరకే ఇక్కడికి వచ్చాము. అదేవిధంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఈ కట్టడాలు ఏవైతే ఉన్నాయో ఏర్పాటు చేసినటువంటి ఈ వాటినన్నింటినీ కూడా పరిశీలించామని చెప్పారు. అలాగే గ్రూప్ 4 ఎంప్లాయీస్కి సంబంధించి కూడా అక్కడ బిల్డింగ్స్ అయితే నిర్మించడం జరిగింది. ఆ వాటిని కూడా వాటికి సంబంధించి అవి ఏ పరిస్థితిలో ఉన్నాయి, ఎంతవరకు వచ్చాయనే దాని మీద కూడా పర్యవేక్షించిన పరిస్థితి అయితే కనపడింది. దీనికి బట్టి చూసినట్టయితే మాత్రం పూర్తి స్థాయిలో కూడా అక్కడ అమరావతి ప్రాంతం మాత్రం పూర్తిగా డెవలప్ అయ్యే పరిస్థితులు అయితే కనపడుతుంది. యామిని.
thank you.